ఒసేయ్ తొందరగా రావే, టైం అవుతుంది. పిన్నాలందరూ ఫోన్ చేసేస్తున్నారే, ఇంకా రావట్లేదేటని, త్వరగా రా.
అయిపోయింది.
చీర కట్టుకున్నాను, జడేసుకున్నాను, అన్నీ రెడీ అయిపోయి పావు గంట నుంచి వెయిట్ చేస్తున్నాను, అయినా రాలేదు.
కంగారు పెట్టేస్తావే బాబు, పద వెళ్దాం.
ఒక నిమిషం పట్టుకో, వాష్రూమ్కి వెళ్ళాలి.
వెళ్దామా?
అన్నట్టు మేడ మీద బట్టలు తీసానో లేదో, మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది.
ఇప్పుడైనా వెళ్దామా?
అన్నట్టు అన్ని రూమ్లో ఫ్యాన్లు లైట్లు ఆపానో లేదో ఉండు.
ఏంటమ్మా ఓ ఊరికి ముందు రెడీ అయిపోయి నుంచున్నావు, ఆ టైంలో ఇవన్నీ చూసుకోవచ్చు కదా.
నాకు ఒక పని ఏంటి గుర్తుండడానికి, నువ్వంటే తీరిగ్గా రెడీ అవుతావు, నేను అన్ని చూసుకుని రావద్దా?
హే, నాకు అందుకే ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి రావాలంటే చిరాకు.
ఇప్పుడు నువ్వు ఎవరి పెళ్ళికి వెళ్ళకపోతే తర్వాత నీ పెళ్ళికి కూడా ఎవరు రారు. రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక.
అమ్మను మించి దైవం ఉన్నదా?